మీనరాశి వారికి ఈ సంవత్సరం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం మీనరాశికి ఏలినాశ నడుస్తోంది. మార్చి 2025 29వ తేదీన జన్మరాశిలో శని సంచారం మొదలైంది. ఈ దశలో కొంతవరకు ఇబ్బందులు ఉంటాయి. అయితే ధర్మ మార్గం, దైవారాధన ఎంత ఎక్కువ చేస్తే అంత బాగుంటుంది. సోమర్ధనాన్ని పక్కన పెట్టాలి. గత 2.5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. కర్మకారకుడైన శని నిజాతిగా బ్రతికేవారికి శని ఎటువంటి చెడు చేయరు. ఇతరులకు అన్యాయం చేసినవారు, ఒక్క మార్గంలో ధన సంపాదించిన వారు, చెడు కర్మలు చేసేవారికి ఏలినాటి శని సమయంలో మాత్రం కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు. మెయిన్ రాశికి శని గురువుకి ఉన్న మిత్రత్వం వల్ల మిత్ర క్షేత్రంలో ఉన్న వీరికి ఏలినా శని ప్రభావం తక్కువగా ఉంటుంది. మీనరాశిలో శని భగవానుడు 2.5 సంవత్సరాలు సంచరిస్తారు. అంటే జూన్ 2027 వరకు ఉంటారు. మీరు చేసిన ప్రతి పనికి ఫలితం అనేది లేట్గా ఉంటుంది తప్ప ఆర్థికంగా లాభపడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఉద్యోగ అభివృద్ధి ఆలస్యంగా ఉంటుంది. అయితే ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న గృహ నిర్మాణ పనులు ప్రారంభం అవుతాయి. భూముల విలువ పెరుగుతుంది. వాటిని అమ్మి అప్పు తీరుస్తారు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. మే నుండి కొంతవరకు బాగున్న అక్టోబర్ మరియు నవంబర్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానాభివృద్ధి బాగుంటుంది. వ్యాపారపరంగా ఈ సంవత్సరం బాగుంటుంది. నిదానంగా నడిచిన లాంగ్ టర్మ్లో బాగుంటుంది. వ్యాపారం నిమిత్తం విదేశాలకు వెళ్లి వస్తారు. వృత్తి వ్యాపార విషయంలో పురోగతి ఉన్నప్పటికీ భాగస్వామి వ్యాపారంలో భాగస్వాములను తోటి వ్యాపారస్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుట్టిగా నమ్మకూడదు. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అనుకూలమైన గురు గ్రహం మే 15 నుండి నాలుగవ ఇంట్లో ప్రవేశిస్తారు కాబట్టి వృత్తి వ్యాపారపరంగా మధ్యస్థ ఫలితాలు ఇస్తారు. అదృష్టానికి రోజులు దగ్గరగా నడుస్తున్నాయి. వచ్చిన అవకాశాలను చేజార్చుకోవద్దు. ఆత్మస్థైర్యం, మనోభర్యంతో ముందడుగు వేయండి. సాఫ్ట్వేర్ రంగంలో వారికి, చిన్న తరహా పరిశ్రమల వారికి, చార్టర్డ్ అకౌంట్స్, సినీ కళారంగంలో వారికి, వస్త్ర వ్యాపారస్తులకు, ఫ్యాషన్ డిజైనింగ్, కాస్మెటిక్స్, అలంకార సామాగ్రి, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. కీలక సమయంలో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు పాటిస్తారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి సంబంధం కుదురుతుంది. స్థిరాస్తులు కొనుగోలు, కట్టడాలు మొదలైన విషయాలు నెమ్మదిగా సానుకూల పడతాయి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి సంతాన యోగం కలుగుతుంది. సంవత్సర ప్రథమార్థంలో విశేషమైన ఖర్చులు గ్రహస్థితి సూచిస్తోంది. సంవత్సర ద్వితీయార్థంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యపరంగా మాత్రం తగిన జాగ్రత్తలు తప్పక అవసరం అవుతాయి. ఆరోగ్యపరంగా అప్రమత్తంగా ఉన్నది. వాహనాల విషయంలో మెలకువ.
అవసరం. బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. విద్యార్థులకు విద్యా సంబంధన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. గురువు మే నుండి చతుర్థ స్థానంలో సంచారం వల్ల ఎడ్యుకేషన్ పరంగా డిస్టర్బెన్స్ రావచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంతమేర లాభిస్తాయి. ఉన్నత విద్యలను అభ్యసిస్తారు. ఐఏఎస్, ఐపీఎస్, వైద్య విద్య, ఎంబీఏ, ఫైనాన్స్ సెక్టార్స్, సాఫ్ట్వేర్ వారికి కొంత ఇబ్బందిగా ఉన్నా అవి తాత్కాలికంగానే ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొంటారు. దక్షిణామూర్తి స్తోత్రం, శని స్తోత్రం నిత్యం పఠిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మేధా దక్షిణామూర్తి రూపుని నల్లలో ధరించండి. అలాగే మేధా దక్షిణామూర్తి హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం ఏనా ప్రభావం ఉంటుంది. చేసే పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. వృత్తిలో ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం వస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి బాగుంటుంది. ఆర్థికంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం విషయమే జాగ్రత్తలు తీసుకోవాలి. దైవారాధన ఎంత కుదిరితే అంత చేయండి. ప్రతి మంగళవారం నాడు హనుమాన్ సింధూరంతో ఆంజనేయ స్వామివారికి పూజ చేయడం చెప్పదగిన విశేషం. వ్యాపారపరంగా మే నుండి కొంతవరకు బాగుంటుంది. భాగస్వామి వ్యాపారాలు కలిసి రావు. Fashion designing, jewellery, cosmetics, food industry, real estate వ్యాపారాలు బాగుంటాయి. అయితే ఒక బిజినెస్ కాకుండా ఇంకో వేరే బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఫ్రెండ్స్ చెప్పారు కదా, బాగా లాభాలు వస్తాయని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అవి నష్టాల వాటలో ఉంటాయి. ఇంట్లో వారు వద్దని చెప్పినా వాళ్ల మాటను పక్కన పెట్టి బిజినెస్ స్టార్ట్ చేస్తారు. కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే చాలా విషయాలు విజయం సాధిస్తారు. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంతవరకు బయట అన్ని విషయాలు విజయపదంలో నడిపించగలుగుతారు. విద్య, సంస్కృతగా సాంకేతిక రంగాల వారికి మంచి అభివృద్ధి సాధిస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుందని చెప్పవచ్చు. సంతాన సంబంధమైన విషయాలు బాగున్నాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంబంధాల విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహ విషయంలో తొందరపడకుండా జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్లడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ఈ సంవత్సరం శని స్తోత్రం, దుర్గాదేవి అష్టోత్తరం పఠించినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. అలాగే కాలభైర రూపు సుబ్రహ్మణ్య స్వామి రూపు ధరించడం చెప్పదగనది. 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే 8 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం చెప్పదగిన సూచన. అఘోర పాశుపతి హోమం చేయించడం చెప్పదగనది. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమశివాయ వతతో దీపారాణ చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం లేదా వినడం చేయండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్లేటప్పుడు గురువారం గాని ఆదివారం నాడు గాని వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.